నమస్తే, నేను మీ Amarnath Guruji. నాకు ఇటీవల కొన్ని కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్లో ఏం చెప్తారంటే, గురువుగారు ఇంతకుముందు మిమ్మల్ని మాట్లాడినాం, మీరు చెప్పిందేమో అన్నీ బాగున్నాయి, కానీ నాకు ఈ డబ్బులు అనుకూలం అవ్వట్లేదు, ఏం చేసేది, ఎంత కష్టపడినాను డబ్బులే అనుకూలం అవ్వట్లేదు మీరు చెప్పిన పరిహారం చేయించుకోవడానికి అని చాలామంది కాల్ చేసేది ఉంది. ఇంతకు ముందు ఎవరైతే ఇలా చెప్పినారో అదే వ్యక్తి ఒక టూర్కి వెళ్ళేదానికో, ఒక హాస్పిటల్ కట్టేదానికో, లేదు ఒక బంగారు కొనుక్కోదానికో, లేదు ఒక సినిమాకి వెళ్ళేదానికో, లేదు ఏదైనా పండగలు పబ్బాలు, లేదు ఇల్లు కట్టేదానికో, లేదు ఏదైనా వాళ్ళకి చాలా మనసుకి చాలా నచ్చిన ఒక విషయం చేయాలంటే ఏదో ఒక పాడుపడి చేస్తారు. కానీ గురువులు చెప్పిన ఆ ఒక్క చిన్న పరిహారం వాళ్ళు చేసుకోలేకపోతున్నారు. ఇలా చేసుకునే దానికి మేము అప్పు చేయాలనా అనేది ఒక ప్రశ్న వాళ్ళ మనసులో ఉంటది. ఎలా ఆలోచిస్తారంటే ఎవరికో చేసినట్టు, ఏ గురువులు చెప్పినారు కదా గురువులకి చేసినట్టు, ఏదో మీరు మాకు మేలు చేసినట్టు నాకే ఫోన్ చేసి చెప్తారు. ఇది తప్పు. ఎందుకంటే పెట్టుబడి పెట్టేకి మీరు ఎప్పుడైనా కానీ ఆలోచించారు, ఏదో అప్పులు చేసి సప్పులు చేసి ఏదో ఒకటి చేసి దేన్నైనా అమ్మేసి మీరు పెట్టుబడి పెడతారు, వ్యాపారం చేస్తారు. తరువాత అందులో నష్టపొందితే ఖచ్చితంగా మీరు ఎవరిని అడగలేరు, మిమ్మల్ని మీరే అడుక్కోలేరు, అవునా కదా? కానీ ఈ యొక్క పరిహారం ఎవరైతే చెప్తారో, ఎవరైతే చేయమంటారో, లేదు ఎవరితో చేయించుకుంటారో వాళ్ళని మీరు అడగొచ్చు. ఏంటి గురువు గారు, మేము ఇటువంటి పని చేసినాం కదా, ఇటువంటివి చేపించుకున్నాం కదా, మాకు పరిహారం కాలేదే అని మీరు అడగచ్చు. అడిగే రైట్స్ ఉన్నాయి మీకు. కానీ వేరే ఇంకా ఎక్కడ ప్రపంచంలో ఇంకెక్కడ ఎవరిని మీరు అడగలేరు. నేనేం చెప్పేదంటే అప్పు చేసి పరిహారం చేయించుకోవచ్చు, ఖచ్చితంగా చేయించు ఖచ్చితంగా చేయించుకోవచ్చు. ఎందుకంటే మనము ఉన్న దేశానికే వాస్తు లేదు, అందుకని మనకు కష్టాలు ఎక్కువ. ఎంత గొప్పగా డబ్బులు సంపాదిస్తే వాళ్ళకి అంత గొప్పగా వ్యాధులు, కష్టాలు వస్తాయి. కష్టాలే లేవు, మాకు కావలసినంత డబ్బుంది, మాకు కష్టాలే లేవు అని చెప్పే వాళ్ళు లేరు.
ఎందుకంటే ఎప్పుడే కానీ ఈ యొక్క పరిహారం పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మధ్యమ వర్గం వాళ్ళు ప్రతి ఒక్కరికి పోవాలి చేసుకుంటారు. నేను చూసిన, నేను ఈ యొక్క అనుభవంతో చెప్తున్నా, ముప్పై రెండు సంవత్సరాల అనుభవం. ఎందుకంటే డబ్బున్నోనికి ఇంకొక సమస్య, డబ్బు లేనోనికి ఒక సమస్య, సమస్యల్లో ఉన్నోళ్ళకి ఇంకొన్ని సమస్యలు, అందులో ఇదొక సమస్య. ఏది గురువుగారు అదేదో చెప్పినారు పరిహారం చేసుకోవాలా, ఎలా చేసుకునేది, ఎట్లా చేసుకునేది, డబ్బులు లేవే. కానీ సాయంత్రము ఏదైనా పని కావాలా అంటే పొద్దున్నే ఇంకా వాళ్ళకి అదే ఆలోచన. ఇంకొక నెలలో వాళ్ళు ఏదైనా ఒక కొత్త బండి తీసుకోవాలంటే మూడు నెలలుగా సంవత్సరంగా వాళ్ళు కష్టపడి దానికోసం కావాల్సిన ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. చేసి ఈఎంఐలో ఆ ఒక వస్తువు అయితే కొనుక్కుంటారు. ఆ వస్తువు మళ్ళీ తిరిగి మీకు డబ్బులు ఇయ్యదు. కానీ ఇంటికి అష్టబంధనం కానీ, ఒంటికి బాగలేకపోతే బాగు చేయించుకునే దానికి తంత్రక్రియ కానీ, పితృశాపం కానీ, స్త్రీ శాపం కానీ, దైవ శాపం కానీ, సర్పశాపం కానీ, ఇలాంటివి ఏవైనా లేదు మీకు ఫైనాన్షియల్గా మీకు స్టెబిలిటీ రావట్లేదు, దానికి పరిహారము ఏ లక్ష్మి లక్ష్మీ యంత్రము, ఏ కుబేర యంత్రము, లేదు ఏ ఒక మహావిష్ణు యంత్రం చేయించుకోవాలా, ఆ మంత్రప్రయోగం చేయించుకోవాలా, తంత్రప్రయోగం చేయించుకోవాలంటే ఖచ్చితంగా అలా మీకు ఏదైనా పరిహారము సూచన అయిందనుకోండి వెంటనే చేసుకోవాలా. ఎందుకంటే ఏది చేసినా రిటర్న్స్లో ఏమి రాదు, ఇది మాత్రం ఖచ్చితంగా రిటర్న్స్లో వస్తుంది. మీకు ఎవరైతే చేయి చేసిస్తారో వాళ్ళని ఖచ్చితంగా అవుతుందా, అయిన తర్వాత మనకి పని అయిన తర్వాత దానివల్ల మాకు లాభం ఖచ్చితంగా ఉంటుందా. నాకు మధ్యాహ్నం ఒకరు ఫోన్ చేసినారు కర్ణపిశాచిని గురించి. ఏం గురువు గురుగారు కర్ణపిశాచిని సాధన అయితే సరే, దానివల్ల నా మళ్ళీ నాకు లాభం అవుతుందా? నేను చెప్పిన ఈ యొక్క మాట మళ్ళీ మీ నోట్లో మీ నోటెంట రాదు. ఒక్కసారి ఏదైనా ఒక శక్తి మీ దగ్గర వచ్చింది, మీరు ఆ శక్తిని సరిగ్గా మెయింటైన్ చేసుకున్నారంటే మీ జీవితంలో మళ్ళీ మీరు ఎప్పుడూ కూడా మీరు ఇటువంటి మాట, ముఖ్యంగా డబ్బుల గురించి మాట్లాడినే మాట. నేను కూడా అంతే, ఇటువంటి సాధనలు చేసే ముందు డబ్బు గురించి ఆలోచించేవాడు. ఇప్పుడు అస్సలు లేదు, అస్సలు డబ్బు గురించి ఆలోచన అనేదే లేదు. అర్థమైందా? ఇది చాలా ముఖ్యమైన విషయము, మీరు గుర్తుంచుకోవాల్సింది. ఎప్పుడే కానీ ఇంటికి అష్టబంధనం ముఖ్యంగా ఉండాల. మీకు కష్టాలు ఉన్నాయో లేదో అది వేరే, మీ ఇంటికి అష్టబంధనం అప్పుడే మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది, అప్పుడే మీకు అభివృద్ధి దినే దినే అభివృద్ధి ఉంటది. లేకపోతే చాలామంది పుడతారు, చనిపోతారు, కానీ మార్క్ చేసి పోరు. ఈ భూమి పైన పుట్టిన తర్వాత మనిషి ఒక మార్క్ చేయాలి. ఎలా అంటే, నా నా పేరు Amarnath Guruji. ఇలాగే కర్ణాటకలో ఇంకొకరు కూడా Amarnath Guruji అని ఉన్నారు, గురుదేవులు. వాళ్ళు బాగుండి వాళ్ళు చనిపోయినారు. కానీ వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నానంటే వాళ్ళు ఏదో ఒకటి చేసినారు కదా. వాళ్ళు చెట్టు మూలికల్లో ఆ వెండిని తయారు చేసేవాళ్ళు, చెట్టు మూలికలతో వెండిని తయారు చేసేవాళ్ళు. ఇలా ఒక మార్క్ అనేది చేయాలి. ఇప్పుడు మనకు గురువులు ఎందరున్నారో అందరిది మనము పేర్లు ఎందుకు తెలుసుకుంటాం మనము గురు ప్రార్థన చేసేటప్పుడు? ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి సాధన చేసినారు, మనకి ఏదో ఒకటి నేర్పించినారు, లేదు వాళ్ళ వల్ల లోక కళ్యాణం జరిగింది. అలా మీరు కూడా ఏదో ఒకటి చేయాలా, చేయాలంటే మీకు అన్ని వైబ్రేషన్స్ బాగుండాల. ఒక ఉదాహరణ చెప్పేదైతే, నాకు ఒక పాత స్నేహితుడు కాల్ చేసినాడు. ఆయన చెప్పినాడు, గురువుగారు మీరు మా ఇంటికి వచ్చి పోయిన తర్వాత మాకు చాలా బాగుంది, మీరు చెప్పినట్టు ఆ ఇల్లు మేము అమ్మేసినాము, ఆ ఇప్పుడు కొత్త ఇంటికి వచ్చినాము, కానీ మాకు కష్టాలు ఆ అలాగే ఉన్నాయి, ఏదో సంపాదన అవుతా ఉంది కానీ ఏది మిగలట్లేదు అని చెప్పి నేను చెప్పిన. ఆ రోజు నేనేం చెప్పినాను, ఆ ఇల్లు అమ్మేసి అమ్మిన తర్వాత ఏం చేయమని చెప్పినాను అంటే, వాళ్ళే చెప్తున్నారు, గురువుగారు మీరు చెప్పింది నిజమే, కానీ నాకు చేసుకునే వీలు కాలేదు, అందుకని నేను అలాగే వచ్చేసినాను. సరే, ఎంత కమ్మినారు డబ్బు, ఎంత కమ్మినారు ఆ ఇల్లు అని ఆ చెప్పినారు తొమ్మిది లక్షలు కమ్మి. తర్వాత నాలుగు లక్షలు బ్యాంక్ లోన్ పోయింది. ఇంకా మిగిలిన ఐదు లక్షల్లో మూడు లక్షలు అక్కడక్కడ బాకీలు ఉన్నాయి, రెండు లక్షలు తీర్చేసిన. ఇక ఉండిన రెండు లక్షలకి ఇంకొక లక్ష చేర్చి ఇంటి చుట్టూరు కాంపౌండ్ వేసుకొని ఇంటి ముందు కాస్త అంగడి చేసుకొని అక్కడ నేను బిజినెస్ అయితే బాగా చేస్తున్నా, కానీ డబ్బులు నిలవట్లేదు, ఇంప్రూవ్మెంట్ లేదు, ఏం చేసేది? ఆ రోజు నేనేం చెప్పినా, మీరు ఆ ఇంటిని అమ్మిన తర్వాత, అమ్మేదానికి చేసిస్తా, అమ్మిన తర్వాత ఇక్కడున్న అటువంటి దోషాన్ని ఇక్కడే కడిగేసుకుని తర్వాత కొత్త వైబ్రేషన్తో కొత్త ఇంటికి పోవాలా. ఆ కొత్త ఇంట్లో అష్టబంధనం అష్టదిగ్బంధనం చేసుకొని ఆ ఇంట్లోకి కొత్త వైబ్రేషన్తో పోతే మీరు బిజినెస్ చేస్తారు, హాయిగా ఫస్ట్ క్లాస్గా ఇంప్రూవ్మెంట్ అవుతారు, దినే దినే అభివృద్ధి అవుతారని నేను క్రిస్టల్ క్లియర్గా ఆ రోజు చెప్పిన. అది వాళ్ళే చెప్తే నాకు గుర్తొచ్చింది, ఇది మర్చిపోతానని చెప్పి ఈరోజు వీడియో చేసి మీకు చెప్పేస్తున్నా. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అమ్మేసి మూడు సంవత్సరాలు అయింది, కానీ ఇప్పుడు దాకా వాళ్ళకి ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు. అదే నేను చెప్పినట్టు చేసుకోంటే నన్ను అడిగిండొచ్చు కదా, ఏం గురువుగారు మీరు చెప్పినట్లు చేసినా మాకు మా ఏం కాలేదు, మాకేం ఇంప్రూవ్మెంట్ కాలేదు అని చెప్పి అడగొచ్చు కదా. అట్లా ఉండదు, అట్లా అడిగేకి నోరు రాదు. ఎందుకంటే వాళ్ళు నా దగ్గర అబద్ధం చెప్పొచ్చు, కానీ వాళ్ళ ఆత్మసాక్షి వాళ్ళని చూస్తూ ఉంటది కదా. ఎందుకంటే అష్టబంధన అంటే అలా సులభంగా ఏదో ఒక టెంకాయని మంత్రించి గుమ్మాన్ని కట్టుకో అని చెప్తే అది పని జరగదు. అది అష్టబంధనం కాదు. అది అష్ట దిగ్బంధనం అంటే అష్ట దిక్కులు కట్టేయాల, దుష్టశక్తులు లోపలికి రానియకుండా దైవశక్తులు లోపల నివసించేటట్టు ఒక వైబ్రేషన్ క్రియేట్ చేయాలా. ప్రకృతిలోనే దైవం ఉండేది. ప్రకృతిలో ఉన్న నూట ఎనిమిది వస్తువులు ఆ అష్టబంధంలో వేయాలా. భూమి మీద ఉండేది, జలంలో ఉండేది, అంతరాయంలో ఉండేది, అటువంటి మూడు వస్తువులు ఆ అష్టబంధంలో వేయాలా. పంచలోహాలు వేయాలా, నవరత్నాలు వేయాలా. ఇలా ఎన్నో వస్తువులు అష్టబంధనంలోకి వేసి చేసినప్పుడే ఆ అష్టబంధనం నిజంగా అష్టదిగ్బంధనం అయ్యేది. అప్పుడు నిజంగా ఆ ఇంట్లో మంచి వాస్తు వాస్తు దోషం ఉన్నా ఈ అష్టబంధంతో నడుస్తుంది. దుష్ట శక్తుల దోషం ఉన్నాను ఈ అష్టబంధనంతో సక్సెస్ అయిపోతారు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నాను ఈ అష్టబంధనంతో సక్సెస్ అయిపోతారు అనేది మీరు తెలుసుకోవాలా. తెలుసుకొని అది చేయించుకొని సక్సెస్ఫుల్ కావాలా. మీరు జీవితంలో మీరు బాగుంటే అంతకంటే సంతోషం ఇంకేమీ లేదు. మానవుని కోసరమే ఒక్కొక్క సాధన ఉండేది ప్రపంచంలో. కాబట్టి ఈ యొక్క సరైన ఒక విషయాన్ని గమనించి ఇది ఒక ఎమర్జెన్సీగా తీసుకోండి. ఎప్పుడే కానీ ఉదాహ ఉదాసీనం చేయొద్దండి. ఏదో డబ్బులు ఉన్నప్పుడు చేసుకుందాంలే, ఏదో ఎప్పుడో చేసుకుందాంలే అనుకుంటే ఖచ్చితంగా ఎప్పటికీ డబ్బులు రాదు, వచ్చిన నిలవదు, నిలిచిన మీకు పనికి రా వచ్చేటట్టు అది పని చేయదు అనేది గుర్తుంచుకోండి. మంచిది కానీ నమస్తే. మంచిది కానీ ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యం ఇచ్చి అభివృద్ధి చేసి మీకు ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాలు ఇచ్చి కాపాడుకొని రాని అని చెప్పి మీ కులదైవ ఆశీర్వాదం, మీ ఇష్టదైవ ఆశీర్వాదం, మీకు నచ్చిన పనులన్నీ సిద్ధి కానీ సక్సెస్ కానీ అని చెప్పి ఆశీర్వాదిస్తూ నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం.